అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి దాదాపు 36 మంది నిందితులు కీలకమైనటువంటి డిజిటల్ ఎవిడెన్స్ల్ని మాయం చేసేటువంటి క్రమంలో 170కి పైగా ఫోన్లని ధ్వంసం చేశారని, అలాగే నగదు లావాదేవీలకు ఉపయోగించినటువంటి టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళు ఫాలో అయినటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఎప్పటికప్పుడు మారుస్తూ పాత పద్ధతులకు ఆధారాలు లేకుండా చేస్తూ చాలా తెలివిగా చురుగ్గా వ్యవహరించారని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వెల్లడించింది. తన అరెస్టుకు వ్యతిరేకంగా ఢిల్లీ ముఖ్యమంత్రి arvindkejriwal supremecourtలో వేసినటువంటి పిటిషన్కు వ్యతిరేకంగా తన వాదనను వినిపించేటువంటి క్రమంలో ED supremecourtకి ఈ విషయాల్ని వెల్లడించింది. ఒక వ్యక్తి అతను ఎంత గొప్పవాడైనప్పటికీ నేరం చేసినందుకు అతన్ని అరెస్ట్ చేయడం అతని స్వేచ్ఛకు భంగం కలిగించడమో, లేకపోతే ఎన్నికలను నిష్పాక్షికంగా న్యాయంగా నిర్వహించకుండా అడ్డుకోవడమో కాదని ED కోర్టుకు నివేదించింది. నేరం చేసినటువంటి వ్యక్తి రాజకీయ నాయకుడు కాబట్టి అతన్ని అరెస్ట్ చేయడం అంటే అతని స్వేచ్ఛని హరించడం, అట్లాగే అతను ఎన్నికల ప్రచారంలో పాల్గొనకుండా అడ్డుకోవడం అని భావించడం అంటే నేరస్తులైనటువంటి రాజకీయ నాయకులకు ఎన్నికల పేరుతో మినహాయింపు ఇవ్వడమే కదా. విచారణ నుంచి, శిక్ష నుంచి వాళ్ళు తప్పించుకునే అవకాశం ఇవ్వడమే కదా. రాజకీయ నాయకుణ్ణి సాధారణ నేరస్తుడి కంటే భిన్నంగా చూడడం అంటే రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 కింద పొందుపరచబడినటువంటి సమానత్వ సూత్రాన్ని ఉల్లంఘించడమే కదా అని ED కోర్టును ప్రశ్నించింది. దర్యాప్తు అధికారికి అవసరమైనటువంటి సమాచారం అతని దగ్గర ఉంది కాబట్టే సెక్షన్ 19 ప్రకారం కేజ్రీవాల్ని అరెస్ట్ చేసినట్టు ED కోర్టుకు వెల్లడించింది. మనకందరికీ తెలుసు, 9 సార్లు సమన్లు పంపినా కూడా దర్యాప్తు అధికారి ముందు హాజరు కాకుండా కేజ్రీవాల్ విచారణకు దూరంగా ఉన్నాడు. వీలైనంత వరకు తప్పించుకునేదానికి ట్రై చేశాడు. అంతేకాదు, దర్యాప్తు అధికారులకి ఇప్పటికీ పూర్తిగా సహకరించడం లేదు. చట్టంలో ఉండేటువంటి లొసుగులను అడ్డం పెట్టుకుని తన ఫోన్ పాస్వర్డ్ని ఇప్పటికే అతని అధికారులకు వెల్లడించడంలా. ఇప్పుడు ఈయన అర్జెంటుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలంట, ఈయన్ని విడిచిపెట్టేయాలంట. ఇది కేజ్రీవాల్ చెప్పే కహాని. ఈ విషయాలనే ED supremecourtకి వెల్లడించింది. అసలు మొదటి నుంచి కేజ్రీవాల్ వైఖరి అనుమానాస్పదంగానే ఉంది. అవినీతికి వ్యతిరేకంగా పోరాడతానని చెప్పి రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యాడా? ఆ తర్వాత అవినీతికి ఆలవాలమైనటువంటి కాంగ్రెస్తో కలిసి ఆయన ఢిల్లీలో గవర్నమెంట్ ఫామ్ చేశాడు. దేశానికి వ్యతిరేకంగా, దేశ ప్రయోజనాలకి, దేశం యొక్క ఆత్మగౌరవానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం, దేశ వ్యతిరేక శక్తులతో అంటకాగడం కేజ్రీవాల్ నైజం.
పక్కలో బల్లెంలాగా తయారై భారత్ను దశాబ్దాల పాటు అనేక ఇబ్బందులు గురి చేసినటువంటి పాకిస్తాన్కి సర్జికల్ స్ట్రైక్స్తో తగిన విధంగా బుద్ధి చెప్పి వచ్చినటువంటి భారత సైనికులు ప్రశంసించాల్సింది పోయి సిగ్గు లేకుండా సాక్ష్యాలు అడుగుతాడు ఈ కేజ్రీవాల్. దేశమంతా గర్విస్తూ ఉన్నటువంటి క్షణంలో ఈయనకేం బాధ వచ్చింది ఎవరికి అర్థం కాదు. ప్రతిపక్ష నాయకులపైన, ఇతర పెద్దలపైన, సంస్థలపైన ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటాడు. తన వ్యాఖ్యలు పత్రికల్లో ప్రధానంగా వచ్చేటట్టుగా చూసుకుని అవతల వాళ్ళ పరువుకి తీవ్ర భంగం కలిగిస్తాడు. వాళ్ళు ఏదైనా డిఫమేషన్ కేసులు వేశారనుకోండి, అప్పుడు మాత్రం కోర్టుకు పోయి గుట్టుచప్పుడు కాకుండా సారీ చెప్పేసి వస్తాడు. కేజ్రీవాల్ తప్పుడు వ్యాఖ్యలకు అత్యధిక ప్రాధాన్యం ఇచ్చినటువంటి మీడియా దురదృష్టవశాత్తు ఇప్పుడు ఇతను సారీ చెప్పినటువంటి వార్తకు మాత్రం అసలు ప్రాధాన్యత ఇవ్వదు. ఈలోపు సదరు వ్యక్తులకి, సంస్థలకి కావాల్సినంత డ్యామేజ్ జరిగిపోద్ది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి ఢిల్లీలో దేశ వ్యతిరేక శక్తులు రైతు ఉద్యమం పేరుతో చేసినటువంటి హడావుడికి కేజ్రీవాల్ ప్రత్యక్షంగా సపోర్ట్ చేశాడు. జైల్లో ఉన్న ఒక ఖలిస్తానీ ఉగ్రవాది దేవేంద్ర పాల్ సింగ్ భుల్లార్ని విడుదల చేయిస్తానని చెప్పి అరవింద్ కేజ్రీవాల్ తమ దగ్గర 133 కోట్ల 54 లక్షల రూపాయలు తీసుకున్నాడని ఖలిస్తానీ నేత గురుపర్వన్ సింగ్ పన్ను వెల్లడించాడు. ఈ దేవేంద్ర సింగ్ పాలు 1993లో ఢిల్లీలో జరిగినటువంటి ఒక బాంబ్ బ్లాస్ట్లో ప్రధాన నిందితుడు. ఆ బ్లాస్ట్లో 10 మంది చచ్చిపోయారు, 31 మందికి తీవ్ర గాయాలైనాయి. అలాంటి వ్యక్తిని విడిపించడానికి కేజ్రీవాల్ ట్రై చేశాడు. అర్థం చేసుకోండి. అలాగే దేవేంద్ర పాల్ విడుదల కోరుతూ అరవింద్ కేజ్రీవాల్ సిఫార్సు లేఖలు కూడా వేశాడు. కేవలం ఇదేదో అతను చేసినటువంటి పన్ను చేసినటువంటి కేవలం ఆరోపణ కాదు. ఇలాగ కేజ్రీవాల్ ఆడేదంతా కూడా మొత్తం దొంగాట. అతని ప్రతి అడుగు అనుమానాస్పదమే. అసలు అవినీతి పైన పోరాడతానని రాజకీయాల్లోకి అడుగుపెట్టినటువంటి కేజ్రీవాల్ తనపైనే అవినీతి ఆరోపణలు వచ్చినప్పుడు ఎంత హుందాగా వ్యవహరించి ఉండాలి. తాను ఏ విచారణకైనా సిద్ధమని బహిరంగంగా ప్రకటించి అధికారులకు అన్ని విధాలుగా సహకరించి ఉండాలి కదా, దర్యాప్తు సంస్థలకు అన్ని విధాలుగా సహకరించి ఉండాలి కదా. కానీ అతను ఏం చేశాడు? ED 9 సార్లు సమన్లు ఇష్యూ చేస్తే ED ముందు విచారణకు హాజరు కాకుండా తప్పించుకు తిరిగాడు. అరెస్ట్ చేశాకైనా పోనీ విచారణకు సహకరిస్తున్నాడా? అది లేదు. కనీసం తన ఫోన్ పాస్వర్డ్ ఇప్పటికి కూడా చెప్పడం లేదు. ఎంతసేపటికి దగ్గు ఎక్కువైంది, షుగర్ తక్కువైంది, నేను ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలి, దానికోసం నన్ను అనుమతించండి అంటూ ఏదో సిల్లీ కారణాలు చెప్పి తప్పించుకోవాలని చూస్తున్నాడు తప్పితే హుందాగా నిలబడి అవును నేను ఏ అవినీతికి పాల్పడలేదు, మీరు ఎలాంటి విచారణకైనా చేసుకోండి, నేను దానికి సిద్ధమని చెప్పచ్చు కదా నువ్వు నిజంగా నిజాయితీ పరుడు అయితే.
ఈ కేసులో పెద్ద ఎత్తున సాక్ష్యాలను ధ్వంసం చేశారు. మొత్తం 170కి పైగా మొబైల్ ఫోన్లని 36 మంది వ్యక్తులు, అంటే వాళ్ళలో నిందితులు ఉన్నారు, అలాగే వాళ్ళకి సహకరించిన వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు ఈ డెమాలిష్ చేశారు మొత్తం ఈ ఫోన్స్ అన్నింటినీ అని చెప్పనని చెప్తున్నారు. అయినప్పటికీ కేజ్రీవాల్ ఈ స్కామ్లో కీలకమైనటువంటి పాత్ర పోషించాడనడానికి, పెద్ద మొత్తంలో లబ్ధి పొందాడనడానికి తమ దగ్గర స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని కూడా ED స్పష్టం చేస్తూ ఉంది. పాత ఎక్సైజ్ పాలసీ ప్రకారం లంచం తీసుకోవడానికి వీల్లేదు కాబట్టి లిక్కర్ డీలర్లకి వీలైనంత ఎక్కువ మార్జిన్ వచ్చేటట్టుగా కొత్త లిక్కర్ పాలసీని రూపొందించారు. దాని ద్వారా లిక్కర్ డీలర్ల నుంచి వివిధ మార్గాలలో పెద్ద ఎత్తున లంచాలు తీసుకోవడం మొదలుపెట్టారు. ఏదేమైనా సరే పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడడంతో పాటు నిత్యం దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడడంతో పాటు ప్రతి విషయంలోనూ అనుమానాస్పద వైఖరి ఉన్నటువంటి ఈ కేజ్రీవాల్ లాంటి పొలిటీషియన్స్ దేశానికే పెద్ద ప్రమాదకరం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.